రెండోది, ఇప్పుడు ఇందాక ఎల్లయ్య గారు, ఇబ్రాహిం గారు చెప్పారు 800 మీటర్స్లో. అది కరెక్ట్గా నేను ఇందాక పొద్దుటి నుండి నాకు దాదాపుగా 12 ఫోన్లు వచ్చినాయి. ప్రతి ఒక్కరు స్పీడ్ బ్రేకర్లు ఎవరు వేపిస్తున్నారు, ఎందుకు వేసినారు అని. సరే అని చెప్పి నేను వెహికల్ తీసుకుపోయి అక్కడి నుండే వచ్చిన, కిలోమీటర్ పెట్టుకున్నాను, స్పీడ్ బ్రేకర్లు ఎంచుకుంటూ వచ్చినాను. కొత్త స్పీడ్ బ్రేకర్లు 8 స్పీడ్ బ్రేకర్లు వేసినారు వితిన్ 800 మీటర్స్ లోపల. అసలు అంటే 100 మీటర్స్ కూడా మనం ఏమన్నా ఒక స్పీడ్ బ్రేకర్కి ఇంత అమౌంట్ ఇస్తున్నామా వాళ్ళ కాంట్రాక్టర్కు? లేదా 800 టోటల్ రోడ్డు 800.